ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 484వ నామం విధాత. సకల భూత ప్రపంచాన్ని భరించే ఆదిశేషుడు అష్టదిగ్గజాలు, కుల పర్వతాలు మొదలైన వాటి అన్నిటినీ సృష్టించి మళ్ళీ ఆయనే ధరించే స్వామి గనక ఆయన్ని విధాత అన్నారని శంకరుల వారు భావించారు. అంటే సమస్త జగత్తుకి ఆ స్వామే ఆధారభూతుడు. సమస్త జగత్తుని సృష్టించింది ఆయనే. దాంట్లో మరి ఆ సృష్టిని పోషించేది ఆయనే, భరించేది ఆయనే. మరి సకల భూత ప్రపంచాన్ని మరి అన్నిటినీ కూడా సృష్టించాడు కదా. ఆ భరించే ప్రపంచాన్ని భరించే ఆదిశేషుడు ఎవరు మోస్తున్నారంటే దీన్నంతా ఆదిశేషుడు మోస్తున్నాడు. మరి అష్టదిగ్గజాలు ఉన్నాయి, కుల పర్వతాలు ఉన్నాయి, వీటన్నిటినీ సృష్టించిన ఆయన విధాత. సృష్టించి మళ్ళీ ఆయనే భరిస్తున్నాడు, ధరిస్తున్నాడు గనక ఆయన్ని విధాత అన్నారని శంకరులు భావించారు. అందుకని సమస్త జగత్తుకి కూడా ఆ స్వామి ఆధారము, ఆయనే మూలము, ఆయనే అధికుడు, ఆయన్ని మించిన వాడు లేడు. యముడు కూడా ఈ స్వామికి అధీనుడు కాబట్టి ఈయన్ని విధాత అన్నారు పరాశర భట్టులు. మరి విశేషంగా పోషించేవాడు గరుత్మంతుడు ఎవరికి వాహకుడో అతడు విధాత అని సత్యసంధుల వారు భావించారు. యముడు కూడా స్వామికి అధీనుడు. మరి యముడేంటి, అన్నీ ఆయన అధీనంలో నుంచే, ఆయనలో నుంచే వచ్చినాయి, అన్నీ ఆయన అధీనంలోనే ఉన్నాయి. దిక్కులేంటి, మరి అన్నీ కూడా ఆయనే, గ్రహాలేంటి అన్నీ ఆయనలో నుంచి వచ్చినాయి, అన్నీ ఆయన మరి ఆయనలోనే ఉన్నాయి గనక, ఆయన అధీనంలోనే ఇవన్నీ ఉన్నాయి గనక మరి యముడు కూడా అంటే యముడు ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నాడు? మరి యముడు ఎవరి ఆయన ధర్మాన్ని ఆయన నిర్వర్తిస్తూ ఆయన్ని వాళ్ళ యొక్క జీవుల యొక్క ప్రాణాలను సమయానికి తీసుకెళ్ళేటువంటి ధర్మం ఆయన పోషిస్తూ ఉంటాడు. ఆయన ధర్మాన్ని ఆయన ఆచరిస్తుంటే ఆ ధర్మాన్ని కూడా అంటే ఆయన యముడు కూడా ఆయన అధీనంలో ఉన్నాడు అంటే ఆయన భక్తుల దగ్గరకు వచ్చేసరికి ఆయన భక్తుల్ని రక్షించటానికి యముణ్ణి కూడా ఆదేశించగలడు. ఇప్పుడు ఒక్కొక్క సమయంలో ప్రాణాలను హరించే సమయంలో భక్తుల కోసం భగవంతుడు వచ్చి యముడికి అడ్డుపడినటువంటి విషయాలు అంటే సంఘటనలు ఉంటూ ఉన్నాయి కదా. అందుకని పనిమాల యముడు గురించి చెప్తున్నారు. యముడు కూడా స్వామికి అధీనుడు కాబట్టి ఈయన్ని విధాత అన్నారని పరాశర భట్టరు చెప్పారు. విశేషంగా పోషించేవాడు గరుత్మంతుడు ఎవరికి వాహకుడో. మరి గరుత్మంతుడు ఎవరికి వాహనంగా ఉన్నాడు అంటే పరమాత్మకి. మరి పోషించేవాడు ఎవరు అంటే విష్ణుమూర్తి. మరి గరుత్మంతుడి మీద చక్కగా వాహనంగా చేసుకుని విహరించే ఆయన ఆయనే. అందుకని ఆయన్ని విధాత అన్నారని సత్యసంధుల వారు భావించారు. బ్రహ్మజ్ఞులు ఓం విధాత్రే నమః అని స్వామికి ప్రణామం చేస్తూ ఉన్నారు. అట్లాగే ఇక్కడ విధాత అంటే సృష్టిలో ఉన్న సమస్త వస్తువుల్ని, జీవుల్ని, ప్రాణుల్ని వాళ్ళ వాళ్ళ ప్రయోజనాన్ని బట్టి, కర్మల్ని బట్టి నియోగిస్తాడు. అంటే పుట్టిస్తూ ఉంటాడు. ఎవరి కర్మను బట్టి వాళ్లకు జన్మని ఇస్తూ ఉంటాడు. అందుకే మరి మంచి జన్మ, మంచి సుఖము, మంచి జ్ఞానము ఉంటే అది పూర్వజన్మ సుకృతమని అంటారు. మరి కష్టాలు ఉండి కష్టాలు అనుభవిస్తున్నప్పుడు ఏ జన్మలో చేసుకున్న పాపము అంటారు. అంటే ఈ పాపపుణ్యాల బట్టి జన్మని ఎవరికి ఏ జన్మని ఇవ్వాలో, ఎవరిని ఎక్కడ పుట్టించాలో అలా పుట్టిస్తూ ఉంటాడు పరమాత్మ. అందుకే ఆయన్ని కర్మఫలప్రదాత అన్నారు. కర్మలకు సాక్షిగా ఉంటాడు, అంటుకోడు, కానీ అందిస్తాడనమాట. జీవులకి ప్రాణులకి తాము పూర్వజన్మల్లో సాధించిన దాన్ని బట్టి ఈ జన్మలో పొందవలసిన శిక్షణ నిర్ణయించబడును. అంటే క్రితంసారి చేసిన కర్మలను బట్టి శిక్షలు అవ్వనివ్వండి, శిక్షణ అవ్వనివ్వనండి, లేకపోతే భాగ్యమనండి, అంటే పుణ్యఫలాలు భాగ్యాలు, పాపఫలాలు, శిక్షలు అనిపిస్తుంది. అలా శిక్షణ అంటే ఇప్పుడు నేర్చుకునే వాడికి శిక్షణ, నేర్చుకుని తప్పు చేసిన వాడికి శిక్ష. అలా ఇప్పుడు పాఠం నేర్పటం అనేది శిక్షణ. అన్నీ నేర్చుకున్నాక సరిగ్గా రాయలేదు, పాఠం అప్పచెప్పలేదు, సరిగ్గా పరీక్ష రాయలేదు, అప్పుడు శిక్ష ఏంటంటే తప్పించటమే. అలాగే శిక్షణ, శిక్ష. మరి అదే మరి బాగా చదువుకుని బాగా పరీక్షలు రాసి మంచి మార్కులతో అభివృద్ధిలోకి వచ్చి మంచి ఉద్యోగం చేసుకుంటే అది పుణ్యఫలం. అంటే చక్కగా తను కష్టపడి సంపాదించుకున్న ఫలం సుఖాన్ని ఇస్తుంది. మరి సుఖమిచ్చినా, సుఖాన్ని పొందినా, కష్టాన్ని పొందినా అది మనము చేసుకున్నటువంటి కర్మఫలాలే అని మనకి ఇక్కడ చక్కగా తెలియజేస్తూ శిక్షణ అయినా ఆయన ఇస్తాడు, శిక్ష వేస్తాడు, భోగము ఇస్తాడు. ఇలా నిర్ణయించటమే కర్మ అంటారు. ఎవరి కర్మానుసారం వాళ్లకు జన్మల్ని, ఫలాల్ని వాళ్ళకి అందిస్తూ ఉంటాడు. వాళ్ళ జీవుల యొక్క వాళ్ళ వాళ్ళ కర్మల్ని బట్టి జన్మలు వస్తాయి. అందుకే మరి అందరూ సృష్టిలో పుట్టిన వాళ్ళే. మరి పాపం చెట్టు కింద పుట్ట కింద పుట్టి అలా దేనికి ఏమీ లేక అనాథల్లాగా మరి ఎండకి వానకి గొడుగు లేక నీడ లేక బ్రతికే వాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద భవనాల్లో బతికే వాళ్ళు ఉన్నారు, మధ్యలో వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఏమిటి, ఎంత తారతమ్యం ఎందుకు? అందరినీ ఒకలాగా పుట్టించవచ్చు కదా, దేవుడికి అందరూ సమానమే కదా అని ఆలోచనలు వస్తూ ఉంటాయి, ప్రశ్నలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. కానీ వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి కర్మఫలాలు ఇవి అనుభవిస్తున్నారు అని తెలిసేది ఎంతమందికి తెలియదు. తెలియక భగవంతునే అనుకుంటూ ఉంటారు. అంటే భగవంతుడు మనకు కనపడ్డు, మనకేమో అనడు, ఏం చెయ్యడు, ఏదైనా అనొచ్చు అనేటువంటి భావం ఉండి భగవంతుణ్ణి నిందిస్తే అది ఒక పెద్ద మరి పాపంగా మళ్ళీ ఆ కర్మఫలం ఎలా అనుభవించాలో మనకి తెలియదు. తెలియక అలా చేస్తూ ఉంటారు. మరి దానిని బట్టే జన్మలు కర్మలు వస్తూ ఉంటాయి. ఒక్కసారి చెప్తాడు, గురు శిష్యులు వెళ్తుంటే వాళ్ళు భోజనాలు చేసి ఆకులు పడేస్తే వాళ్ళు అడుక్కునే వాళ్ళు ఏరుకుని తింటూ ఉంటారు. గురువుగారు వీళ్ళకి ఈ గతి ఎందుకు పట్టింది, ఎందుకు అలా తింటున్నారు అంటే, క్రితం జన్మలో వాళ్ళు అన్నం అంటే విలువ లేక వదిలేసి పారేసి నిర్లక్ష్యంగా ఉన్నారు గనక ఇవాళ అలా కుక్కల్లాగా ఏరుకుని తింటున్నారు, అది వాళ్ళు చేసిన పాపక కర్మఫలం అని చెప్తాడు. మరి అవి ఎవరికి తెలుసు? తెలిసేటట్లుగా ఉంటే బాగుంటుంది. తెలిస్తే కొంతవరకు కొంతమంది మారచ్చు, కానీ ఎవరికీ తెలియదు. కానీ ఎలా తెలుసుకుంటూ ఉంటే సాధన, మరి విచారణ, జ్ఞానము, వీని యందు శ్రద్ధ భక్తి, భగవంతుడి యందు శ్రద్ధ భక్తి ఉండి అలా తెలుసుకోవాలనేటువంటి జ్ఞానం ఉత్సాహంతో మరి విచారణ సాధన చేస్తే అసలు విషయాలు అన్నీ కూడా అర్థమవుతాయి. అప్పుడైనా మరి మార్పు తెచ్చుకోవచ్చు. కానీ అటువంటి జన్మ ఎత్తిన వాళ్ళకి అంత తొందరగా రాదు. అందుకని మరి మాకు యోగం లేదు అనుకోవటం కాదు, ఆ యోగాన్ని తెచ్చుకోవాలి అంటే ఎక్కడో పురాణం చెప్తున్నారు మనకెందుకు అనుకోకుండా నీడ గూడు లేనివాడు కాసేపు వెళ్ళి హాయిగా అక్కడ కూర్చుని వినొచ్చు కదా. అలాంటి మనసు ఉండాలి. అలా మరి ఇంద్రియాలు అటు పైకి అటువైపుకి మొగ్గాలి అంటే వాటిని వంచాలి. సరే, ఏనాడో చేసుకున్నాం మనం, ఎలా అనుభవిస్తున్నాం, ఇప్పుడైనా కాస్త మంచిని సంపాదించుకుందాం, వాళ్ళు ఏం చెప్తున్నారో విందాము అనేటువంటి ఆలోచనని పైకి తీసుకొచ్చి ఇంద్రియాలను నిగ్రహించి వెళ్ళి అక్కడ కూర్చుని విన్నాడు అనుకోండి, అలా అలా సంస్కారం పెరుగుతూ ఉంటుంది, మంచి పుణ్యం పెరుగుతూ ఉంటుంది. ఆ పుణ్యం పెరిగినప్పుడు దానికి తగిన ఫలం వస్తూ ఉంటుంది. అలా ఏదైనా సాధించుకోవాలి, సాధన చేయాలి, సాధించుకోవాలి కానీ ఏది ఊరికే రాదు. చెడు చేయటం తేలిక, పాపం ఆ చెడు ఫలం పాపం అనుభవించటం కష్టం, పుణ్యం చేయటం కష్టం, దాని ఫలం అనుభవించటం తేలిక. అందుకే పెద్దలు అంటారు, ముందు కష్టపడితే తర్వాత సుఖపడతాడు, లేకపోతే ముందు సుఖపడితే తర్వాత కష్టపడతారు అంటారు. దాన్ని తీసుకెళ్ళి ఆడపిల్లలకి అత్తవారింటో సుఖపడితే మరి మా పుట్టింటో సుఖపడితే అత్తవారింటో కష్టపడతారు అని చెప్తూ ఉంటారు. కానీ జీవుడు కష్టపడి పుణ్యాన్ని సంపాదించుకుంటే ఆ పుణ్యఫలాన్ని తర్వాత అనుభవించటానికి సుఖంగా అనుభవిస్తాడు అనే అర్థాన్ని ఈ రకంగా అనుకుంటారు. అది కూడా నిజమే. పుట్టింటో అమ్మే కదా అని ఊరుకోకుండా అమ్మ దగ్గర అన్నీ నేర్చుకుని చక్కగా అన్ని పనులు లక్షణంగా చేయటం నేర్చుకుని ఇక్కడ కష్టపడి నేర్చుకుని అక్కడికి వెళ్తే ఇష్టపడి చేస్తుంది. అప్పుడు ఆనందంగా ఉంటుంది, నాకు వచ్చని అందరూ కూడా మెచ్చుకుంటారు. ఇక్కడ సుఖంగా ఉండి ఏమీ చేయకుండా వెళ్తే అక్కడ అందరూ అంటారు, అక్కడ ఏమీ చేయలేరు, అప్పుడు బాధగా ఉంటుంది రాదని. అందుకని అది కూడా ఉంది. అలా ఏదైనా ఒక మాటకి అనేక రకాలుగా మనకి తీసుకోవచ్చు, అర్థాలు దానికి వస్తూ ఉంటాయి తీసుకుంటే. ఈ విధంగా మనకి మరి భగవంతుడు విధాతగా కర్మ ఫలాలను అందిస్తూ ఉంటాడు. ఆ కర్మ ఫలాలే శిక్షలుగాను శిక్షణగాను మరి భోగాలుగాను అన్ని రకాలుగా కూడా నిర్ణయించి జన్మల్ని ఇస్తాడు. వాళ్ళ వాళ్ళ కర్మల్ని బట్టి పుట్టిస్తాడు గనక పరమాత్మను విధాత అనే పేరు వచ్చింది. అందుకని నారాయణుడే ఈ విధంగా బ్రహ్మ ద్వారా ఈ జన్మల్ని ఇస్తున్నాడు అనమాట. బ్రహ్మకు ఆ శక్తిని ఇచ్చింది నారాయణుడే కదా. అందుకని ఆ బ్రహ్మ ద్వారా నారాయణుడు ఆ జన్మల్ని ఇస్తున్నాడు అని తెలియజేశారు. విధాత అయినటువంటి స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి మాకు మంచి జ్ఞానాన్ని మంచి మార్గంలో ఆ జ్ఞాన మార్గంలో నడిపించి మమ్మల్ని బంధ విముక్తుల్ని చెయ్యి స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.